మహబూబ్ నగర్ పాత కలెక్టరేట్ ప్రాంగణంలో నిర్మితమవుతున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి భవనం ప్రారంభానికి మరో ఏడాది పట్టేలా కనిపిస్తోంది. 5 బ్లాకులుగా కడుతున్న భవనంలో ఓ బ్లాకు నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని ప్రభుత్వం అప్పగించకపోవడమే ప్రధాన కారణం. స్థలం అప్పగింత కోర్టు తీర్పుతో ముడిపడి ఉండడంతో నిర్మాణం మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది.
మహబూబ్ నగర్లోని పాత కలెక్టరేట్ ప్రాంగణంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభానికి మరో ఏడాది కాలం పట్టేలా కనిపిస్తోంది. 250 కోట్ల అంచనా వ్యయంతో ఆసుపత్రి నిర్మాణాన్ని చేపట్టారు. అందులో 178 కోట్లు భవన నిర్మాణానికి కేటాయించారు. ఇప్పటి వరకు సుమారు 100 కోట్ల విలువైన పనులు పూర్తయ్యాయి. మొత్తం భవనాన్ని A, B, C, D, E బ్లాకులుగా విభజించారు. ప్రస్తుతం A, B, C, D బ్లాకుల్లో slab, plastering, flooring, putting, painting, విద్యుత్, శానిటరీ పనులు వివిధ దశల్లో ఉన్నాయి. ఆసుపత్రి నిర్మాణం మొత్తం పూర్తి చేసేందుకు గుత్తేదారులకు 2025 జూన్ వరకు సమయం ఉంది. 6 నెలల్లో 4 బ్లాకుల పనులు పూర్తి చేయనున్నారు. నిర్మాణం పూర్తయిన తర్వాత రోడ్లు, విద్యుత్, మంచినీరు సహా ఇతర మౌలిక వసతులు కల్పిస్తారు. 5,86,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో వైద్య విభాగాలన్నీ కలిపి 1003 పడకల సామర్థ్యంతో నిర్మాణం జరుగుతోంది. బస్టాండ్, రైల్వే స్టేషన్ సహా పట్టణం నడిబొడ్డున నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ పాలమూరుకు ఐకాన్గా మారేలా నిర్మాణం జరుగుతోంది. అన్నీ బాగానే ఉన్నా ఈ బ్లాక్ నిర్మాణం మాత్రం ముందుకు సాగటం లేదు. 49 ఫుట్టింగ్స్ వేయాల్సి ఉండగా 17 వేసి పనులు ఆపేశారు. అక్కడ ఉన్న ఈవీఎం గోదాం స్థలాన్ని ప్రభుత్వం ఇంకా ఆసుపత్రి నిర్మాణానికి అప్పగించలేదు. గోదాం నుంచి ఈవీఎంల తరలింపు అంశం ప్రస్తుతం కోర్టులో ఉంది. తీర్పు వస్తే ఈవీఎంలు తరలించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అప్పటి వరకు ఈ బ్లాక్ నిర్మాణం చేపట్టేందుకు వీలు లేదు. భూమి అప్పగించిన తర్వాత ఈ బ్లాక్ నిర్మాణం పూర్తయ్యేందుకు 9 నెలలు పడుతుందని అధికారులు చెబుతున్నారు. అన్ని బ్లాకులు పూర్తయితేనే ఆసుపత్రి ప్రారంభించుకునే అవకాశం ఉంది.
కొత్త హాస్పిటల్ కడతా ఉన్నాము, దాని గురించి కూడా చర్చ జరిగింది. అయితే ఆ హాస్పిటల్ పూర్తి కావడానికి కొద్దిగా సమయం పడుతుంది. లేదా అవన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్స్, ఎలక్షన్ కమిషన్కు లెటర్లు రాసినాము, పర్సనల్ కూడా చెప్పినాము. కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి షిఫ్ట్ చేయలేము, ఒకసారి కేసు కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈవీఎం షిఫ్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అది ఎలక్షన్ కమిషన్ CEO దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. ఆ ఒక్క బ్లాక్ వదిలేసి మిగతా కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటా ఉన్నారు. ఇంకేమన్నా అవసరాలు ఉన్నా కూడా వాటిని తీర్చడానికి గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సంసిద్ధత వ్యక్తం చేసిండ్రు.
ఆసుపత్రి ప్రాంగణం నుంచి మరో ప్రభుత్వ భవనాన్ని సైతం తరలించాల్సి ఉంది. మొత్తంగా సూపర్ స్పెషాలిటీ సేవలు పాలమూరులో అందుబాటులోకి వచ్చేందుకు మరో ఏడాది సమయం పట్టేలా కనిపిస్తోంది.